హలో ఫ్రెండ్స్, నమస్సుమాంజలి. మిత్రులారా, ఈరోజు నేను పాడుతున్నాను. నాకు పాడాలని ఎప్పటి నుంచో ఉంది, కానీ ధైర్యం చేయలేకపోయాను. ఇప్పుడు పాడుతున్నాను, ఈరోజు పాడుతున్నాను. నా పాట పాడి వినిపిస్తాను మీకు. ఎందుకంటే నాకు కూడా హాబీ మిత్రులారా, నాకు పాట పాడడం హాబీ, పాట అంటే ఇష్టం. నేను మ్యూజిక్ లవర్ని మిత్రులారా, నేను సంగీత ప్రియుని, సంగీతం అంటే చెవి కోసుకుంటాను. నేను చిన్నప్పటి నుంచి రేడియోలో సంగీతం వినేవాడిని, మంచి సంగీతం వినేవాడిని. ఇప్పటికి కూడా నాకు మంచి మంచి పాటలు వింటాను నేను. నాకు నచ్చిన ఆ పాత మధురాల్ని, ఇంకా ఏవైనా సరే, కొత్తవి పాత అన్న తేడా ఉండదు. మంచి సాంగ్స్, నాకు హృదయాన్ని హత్తుకునే పాటలు వింటాను, నేను ఆస్వాదిస్తాను. పాట మిత్రులారా, ఒకటి విషయం గుర్తుంచుకోండి, పాట వినడం వేరు, విని ఆస్వాదించడం వేరు. జనరల్గా అందరూ పాట వింటారు, విని వదిలిపెట్టేస్తారు. కానీ అందులోని గాత్రాన్ని, సంగీతాన్ని, సాహిత్యాన్ని అర్థం చేసుకొని మన హృదయాన్ని టచ్ చేసుకోవాలి. అంటే మన హృదయాన్ని తాకాలి ఆ పాట, దాన్నే ఆస్వాదించడం అంటారు. అంటే వినడం వేరు, మామూలుగా స్పందించి ఆస్వాదించడం వేరు. ఆ విధంగా నాకు పాటలంటే బాగా ఇష్టం. ఆ పాత మధురాలు నేను ఆస్వాదిస్తుంటాను, చాలా ఇష్టపడుతుంటాను. ఈరోజు ధైర్యం చేసి పాట పాడుతున్నాను. మీరు వినండి, చూడండి, నాకు సపోర్ట్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో పాడాలనుకుంటాను మిత్రులారా. అంటే నేను పెద్ద సింగర్ని కాదు, పెద్ద నేను ఎస్పి బాలు లెక్క సింగర్ని కాదు, ఘంటసాల లెక్క సింగర్ కాదు, ఏదో కొంచెం. అయితే పాట పాడే ముందు కొన్ని మీకు శ్లోకాలు వినిపిస్తాను, వినండి, మీ అభిప్రాయాన్ని చెప్పండి కామెంట్ రూపంలో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం అహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. నేను ఈ పాట పాడే ముందు దీని వివరాలు చెప్తాను. ఈ పాట పేరు మంచిని మరిచి, సినిమా పేరు ఒకే కుటుంబం. ఇందులో హీరో ఎన్టీ రామారావు గారు. ఈ సినిమా ఆ పాత మధురాలు, ఆ పాత సినిమానే. గానం ఘంటసాల గారు ఎంతో చక్కగా ఆలపించారు. ఈ పాటలో ఎంత నీతి ఉంది, నాటికి నేటికి ఎప్పటికీ ఈ పాట చెరిగిపోని ఆణిముత్యం అని చెప్పాలి. ఈ పాటలో చక్కని నీతి ఉంది కాబట్టి వినండి, ఆస్వాదించండి, ఇందులో నీతిని గ్రహించండి. మంచిని మరచి వంచన నేర్చి, మంచిని మరచి వంచన నేర్చి నరుడే ఈనాడు వానరుడైనాడు. మంచిని మరచి వంచన నేర్చి నరుడే ఈనాడు వానరుడైనాడు. చదువు తెలివి పెంచాడు, చంద్రలోకము జయించాడు. చదువు తెలివి పెంచాడు, చంద్రలోకము జయించాడు. నీతులు చెప్పి గోతులు తవ్వి పాతాళానికి జారాడు. మెదడే పెరిగి హృదయం తరిగి, మెదడే పెరిగి హృదయం తరిగి నరుడే ఈనాడు వానరుడైనాడు, వానరుడైనాడు. అందరి చెమట చిందించాడు, సంపద ఎంతో పెంచాడు. అందరి చెమట చిందించాడు, సంపద ఎంతో పెంచాడు. పంపకమంటూ వచ్చేసరికి అంతా తనదే అన్నాడు. ధనమే హెచ్చి గుణమే చచ్చి, ధనమే హెచ్చి గుణమే చచ్చి నరుడే ఈనాడు వానరుడైనాడు, వానరుడైనాడు.
స్నేహితులారా, ఏదో పాడాలనిపించింది, పాడాను, కాసేపు పాడాను. పెద్ద సింగర్ కాకపోయినా ఏదో కొంచెం ప్రయత్నించాను మిత్రులారా. అంటే చిన్నప్పటి నుంచి నేను పాడుకుంటూనే ఉన్నాను. అంత పెద్ద స్టేజ్ మీద ఏం పాడలేదు, కానీ నాలో నేను పాడుకుంటాను. కాకపోతే కవిత్వం వినిపించాలి స్టేజ్ మీద, పాటలు పాడి వినిపించలేదు. ఎందుకంటే మీ ప్రోత్సాహంతో నాకు ఉత్సాహం పెరుగుతుంది. మీ కామెంట్ రూపంలో చెప్పండి, మీరు మంచి కామెంట్ చేయండి, ఇంకా నాకు ఉత్సాహం వస్తుంది. ఇంకా మంచిగా పాడాలని నేను ప్రయత్నం చేస్తాను, మిమ్మల్ని ఆలరింపజేస్తాను. నా కవితల ద్వారా, అంటే నా మాటల ద్వారా, నా పాటల ద్వారా మిమ్మల్ని నవ్విస్తాను, కవ్విస్తాను, సంతోషపెడతాను, మిమ్మల్ని ఆలరిస్తాను, ఎంటర్టైన్మెంట్ చేస్తాను మిత్రులారా. దయచేసి మిత్రులారా, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే దయచేసి చేసుకోండి. చాలామంది చూస్తున్నారు మిత్రులారా, వ్యూస్ బాగా వస్తున్నాయి, కానీ కొంతమంది మాత్రమే చేసుకున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొంతమంది మీ మిత్రులకు షేర్ చేసి పంపించండి. నన్ను ఆశీర్వదించండి మిత్రులారా. ఉంటాను మిత్రులారా, మరొక వీడియోలో కలుసుకుంటాను.